హాయ్ హలో అండి, అందరికీ నమస్కారం అండి. ఫ్రెండ్స్, మనకి ఇప్పుడిప్పుడే మరొక ముఖ్యమైన అప్డేట్ అయితే రావడం జరిగిందండి. అదేమిటంటే ఏప్రిల్ 1 నుంచి phonepe, గూగుల్ పే వాడేవారికి కొత్త రూల్స్, మీ మొబైల్ నెంబరు రద్దు కూడా కావచ్చు అంటూ ఒక అప్డేట్ అయితే వచ్చిందండి. అయితే ఇందుకు సంబంధించిన పూర్తి వివరాలు అయితే మన వీడియోలో తెలుసుకుందామండి. అంటే ఏప్రిల్ 1 నుంచి phonepe, గూగుల్ పే వాడేవారికి ఆ కొత్త రూల్స్ ఏంటనేది మన వీడియోలో క్లారిటీగా తెలుసుకుందామండి. వీడియో మాత్రం ఎక్కడా స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్, అప్పుడే మనకి పూర్తి సమాచారం అయితే తెలుస్తుంది. ఇక లేట్ చేయకుండా వివరాల్లోకి వెళ్ళిపోదాము. ఇక బ్యాంకులు మరియు యూపీఐ యాప్ వినియోగదారులపై ఒత్తిడిని తగ్గించడానికి National Payments Corporation of India NPCI కొత్త నియమాలను అమలు చేయనుంది. ఈ నియమాలు ఏప్రిల్ 1 నుంచి అమల్లోకి అయితే వస్తాయి. ఇక దీని వలన మీరు మీ మొబైల్ నెంబర్ను బ్యాంకు నుండి తీసివేయవచ్చు. ఈ నిబంధనల ప్రకారం గూగుల్ పే, phonepe, Paytm వంటి బ్యాంకులు మరియు చెల్లింపు సేవా ప్రదాతలు మొబైల్ నెంబరు రద్దు జాబితాను నేషనల్ పేమెంట్స్ కార్పొరేషన్ ఆఫ్ ఇండియాకు అందించాలి. ఏప్రిల్ 1 నుంచి ఇది వారానికి ఒక్కసారి ప్రదర్శించబడుతుంది. ఇది డిస్కనెక్ట్ చేయబడిన లేదా తిరిగి వచ్చిన మొబైల్ నెంబర్లను తొలగిస్తుంది. ఉపయోగంలో లేని బ్యాంకు సంబంధిత నెంబర్లు తీసివేయబడతాయి. ఒక మొబైల్ ఫోన్ను రెండు బ్యాంకు ఖాతాలకు లింకు చేసి ఆ నెంబర్ను ఒక సంస్థతో ఉపయోగించటం ఆపివేసిన కస్టమర్లు కూడా దీని బారిన పడతారు. దీనివల్ల మొబైల్ నెంబర్లను ఉపయోగించని బ్యాంకు ఖాతాలు మరియు యూపీఐ అప్లికేషన్ల వల్ల కలిగే సమస్యలను నివారించవచ్చు. ఈ కాలంలో బ్యాంకులు మరియు లావాదేవీ సేవ ప్రదాతలు నకిలీ మరియు ఉపయోగించని మొబైల్ ఫోన్ నెంబర్లను పంపటం కొనసాగిస్తున్నారు. ఇక దీని వలన నవీకరించబడిన మొబైల్ నెంబర్లు మాత్రమే ఆర్థిక సేవలు మరియు యూపీఐ అప్లికేషన్లను యాక్సెస్ చేయగలవు. మొబైల్ నెంబర్లను ఉపయోగించి చేసిన లావాదేవీలు పరిగణించబడతాయి. కాబట్టి వినియోగదారులు ఆర్థిక లావాదేవీల కోసం సెల్ ఫోన్లను ఉపయోగించేటప్పుడు జాగ్రత్తగా ఉండాలి. ఇక ఉపయోగించని మొబైల్ నెంబర్లను మార్చమని మీ బ్యాంకు మిమ్మల్ని అడిగితే వెంటనే స్పందించండి. లేకపోతే సెల్ ఫోన్ నెంబరు నిరుపయోగంగా ఉండటం వల్ల తీసివేయబడవచ్చు. బ్యాంకులకు మరియు నిష్క్రియ మొబైల్ నెంబరుకు లింకు చేయబడిన యూపీఐ యాప్లకు డబ్బు బదిలీ చేయటంలో సమస్యను నివారించడానికి ఈ మొబైల్ నెంబరు తొలగించబడింది. అదే సమయంలో బ్యాంకులు మరియు యూపీఐ యాప్ల ద్వారా శాశ్వతంగా మ్యాప్ చేయబడిన సంఖ్యలు మాత్రమే లావాదేవీల కోసం ఉపయోగించబడతాయి. అందువల్ల లావాదేవీ చేస్తున్నప్పుడు సరైన నెంబరు ఉపయోగించటం లేదని నిర్ధారించబడింది. దీనివల్ల అనవసర లావాదేవీలను నివారించవచ్చు. ఈ కొత్త నియమాలకు ధన్యవాదాలు. వినియోగదారులు ఇప్పుడు సెల్ ఫోన్ నెంబర్లను సిండింగ్ లేదా బదిలీ చేయడానికి కొత్త ప్రమాణాలను కలిగి ఉంటారు. అదేవిధంగా National Payments Corporation of India యొక్క యూపీఐ బదిలీ నియమాలు ఏప్రిల్ 1 నుంచి అమల్లోకి వస్తాయి. ఈ మార్గదర్శకాల ప్రకారం బ్యాంకు నుండి యూపీఐ వ్యాలెట్కు బదిలీ చేయబడిన నిధులను ఆ బ్యాంకుకు తిరిగి ఇవ్వవచ్చు. అవసరమైనప్పుడు మీరు ఈ విధంగా బ్యాంకులో త్వరగా డబ్బు ఆదా చేసుకోవచ్చు.